ఇంకా పంతులు గారు చెప్పినట్టు పూజకి అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు అందరూ కలిపి. ఇంకా అప్పుడే రణవీర్కి ఇదంతా ఫోన్ చేసి చెప్తూ ఉంటుంది మనోహరి. ఇంకా అక్కడ ఉన్న సంబ ఇలా అంటూ ఉంటుంది, తన తోడబుట్టిన చెల్లెలు తన భర్త పిల్లలు కలిపి చేశారంటే ఇంకా శక్తులు ఎక్కువ వస్తాయి, అలాగే మరు ఆ మరుగుజ్జు రూపం కూడా పోయి చాలా విడుదలైపోతుంది మొత్తం మనం చేసిన మంత్రాల నుంచి కానీ మనం వేసిన ఇది బంధం నుంచి కానీ అని చెప్పి చెప్తూ ఉంటుంది ఆ సంబ అంతాను. ఈ పూజ ఎలాగైనా సరే నువ్వు చెడగొట్టాలి మనోహరి అని చెప్పి రణవీర్ ఇంక సంబ కూడా చెప్తూ ఉంటారు ఇద్దరు కలిపి. నేనైతే ఏం చేయలేను కానీ చిత్ర చేయగలదు, చిత్ర చే చేపిస్తానని చెప్పి అంటూ ఉంటుంది మనోహరి. ఇంకప్పుడే ఇంకా పూజ గురించి అని చెప్పి పొద్దునే లెగిచి కూర్చొని చేస్తూ ఉంటారు. ఇంకా అక్కడ మనోహరి తన ప్లాన్ స్టార్ట్ చేస్తే చిత్ర నువ్వే చేయాలి ఏం చేయాలన్నా అని చెప్పి ఇంక చిత్ర రూమ్లోకి వెళ్ళాడు మనకు చూపిస్తూ ఉంటారు. బాగి అమర్ అందరూ కలిపి హోమం దగ్గర కూర్చొని పంతులు గారు కూడా హోమం చేస్తున్నారని మనకు చూపిస్తూ ఉంటారు అక్కడ. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా ఫ్రెండ్స్ ఏం జరుగుతుందో అని చెప్పి, పూజను ఆపుతుందో చిత్ర లేకపోతే పూజ సవ్యంగా జరుగుతుందా అని చెప్పి. Thank you friends for watching my videos. Please subscribe.